కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్మాణ రంగ అనుకూల చర్యలతో రియల్ ఎస్టేట్ పుంజుకుంటుందని vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. vijayawada ఏ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి పదకొండవ క్రెడాయి ప్రాపర్టీ షోకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రియల్ ఎస్టేట్ రంగానికి పూర్వ వైభవం వచ్చేలా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని అన్నారు. దీంతో పాటుగా అవసరమైనటువంటి ప్రోత్సాహకాలను అందిస్తుందని స్పష్టం చేశారు. మూడు రోజుల పాటు జరిగేటువంటి ఈ ప్రాపర్టీ షోలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉపయోగించుకోవాలని ఆయన కోరారు.
హాయ్ అండి, నా పేరు రఘు బర్లా. I'm the founder of Property Experts. Real estate చరిత్రలో మొట్టమొదటిసారిగా నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ కస్టమర్ కోరిన విధంగా కస్టమర్ యొక్క బడ్జెట్లో వాళ్ళ ప్రిఫరబుల్ లొకేషన్లో కస్టమైజ్డ్ ప్రాపర్టీ సొల్యూషన్ ఇవ్వడానికి మొట్టమొదటిసారిగా మేము vijayawada బీఆర్టీఎస్ రోడ్లో మా real estate service centre start చేశాము. ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా లేదంటే కనుక ప్రాపర్టీ బై చేయాలనుకున్న వాళ్ళు సో మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, మీ బడ్జెట్కి తగ్గట్టుగా మీ ప్రిఫరబుల్ లొకేషన్లో కస్టమైజ్డ్ ప్రాపర్టీ సొల్యూషన్స్ ఇస్తాము. ఒక మాటలో చెప్పాలంటే టైలర్ మేడ్ ప్రాపర్టీస్ ఇస్తామనండి. ఏ ప్రాపర్టీకి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ ప్రాపర్టీ కొనేటప్పుడు ఎటువంటి అప్రిషియేషన్ వస్తుంది అనేది క్లియర్గా, ట్రాన్స్పరెన్సీగా, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏముందనేది బయర్కి తెలియజేస్తూ హండ్రెడ్ పర్సెంట్ లీగల్ ప్రాపర్టీని బై చేయడానికి కావాల్సిన సపోర్ట్ మేము ఇస్తామండి. సో అది కూడా పూర్తి ఉచితంగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా క్రెడాయిలో మేము స్టాల్ నెంబర్ థర్టీ ఫైవ్లో మా సర్వీస్ సెంటర్ స్టాల్ ఏర్పాటు చేశాము. ఇక్కడ విజిట్ చేసి మీ రిక్వైర్మెంట్ని మాకు తెలియజేసినట్లయితే ఈ స్టాల్ విజిట్ చేసిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టుగా మేము ప్రాపర్టీని అందిస్తాము. Thank you. This is Raghu Barla, Property Experts. Property Experts, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం. హాయ్ అండి, నా పేరు రఘు బర్లా.
Good afternoon అండి. I'm Sahiti Yarlagadda, director of Brahmarishi Homes. We are so happy that we are a diamond sponsor in CREDAI eleventh edition happening in A Convention today, tomorrow and after tomorrow. So మా ప్రాజెక్ట్స్ వచ్చేసరికి కేసరపల్లిలో అండ్ కంకిపాడులో జరుగుతున్నాయండి. కేసరపల్లిలో ఉన్న ప్రాజెక్ట్స్ వచ్చేసరికి ఎలైట్ ప్రాజెక్ట్స్, హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో అండ్ ఎయిర్పోర్ట్కి ఫైవ్ మినిట్స్ దూరంలో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ three B H K, east facing, highly ventilated and vastu compliance ఉన్న ఫ్లాట్స్ అండి. సో అందరికన్నా మా ఫ్లాట్స్ రీజనబుల్ ప్రైస్లో విజయవాడలో మీ అందరికీ అందిస్తున్నాము. సంక్రాంతి ఆఫర్ కింద ఆ, ఎవరైతే క్రెడై ప్రాపర్టీ షోలో వచ్చి మా ఫ్లాట్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ten grams gold coin free, దాంతోపాటు రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నామండి. సో vijayawada ప్రజలందరూ వచ్చి ఈ క్రెడై ప్రాపర్టీ షోలో stall number nine Brahmarishi home stall వచ్చి విజిట్ చేసి ఈ ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ని పొందగలరు. Thank you so much. Good afternoon అండి.